వైద్య వాదమిత్రులందరికీ ఈరోజు సత్తుకట్టు రెండవ పార్ట్. ఫస్ట్ పార్ట్లో ఆల్రెడీ సత్తుని కట్టిన పాదరసం మరియు ఇతరమైన కొన్ని కెమికల్స్ కలిపి దాన్ని పౌడర్ చేసాము. ఇప్పుడు రెండు రెండవది ఇది ఈ పౌడర్ని వెలుగారం వేసి కరిగిస్తున్నాను. ఈ పౌడరు నుంచి వచ్చినటువంటి సత్తు హై టెంపరేచర్కి ఆగుతుంది, మెత్తగా ఉంటుంది, సాగుతుంది, పగలదు. అయితే నేను దీన్ని యాసిడ్ ప్రూఫ్ చేయట్లేదు, కేవలము సత్తుకట్టు వరకే చేస్తున్నాను. ఎందుకంటే యాసిడ్ ప్రూఫ్ చేయకపోతే న్యూట్రల్ అవుతుంది. అయితే సత్తుకట్టులు చాలా రకాలు కడతారు, అనేక పాషాణాలు ఉపయోగించి కడతారు. కానీ ఇక్కడ మనకి ఈ సత్తుకట్టులో ఉండేటువంటి సమస్య ఏంటంటే డెన్సిటీ ఉంటుంది మన సత్తుకట్టు. నేను చూపించబోయేది ఎందుకంటే నేను చేసింది కఠిన పాదరసంతో మరియు కొన్ని ఇతర కెమికల్స్ తోటి చేశాను. ఇవన్నీ కూడా డెన్సిటీ వచ్చేవే. డెన్సిటీ రాకుండా సత్తుకట్టు కట్టిన ఉపకారం ఏమి లేదు, దానివల్ల వచ్చే నష్టం అంతా అంతా కాదు. సత్తు డెన్సిటీతో టెంపరేచర్ వెయ్యి డిగ్రీలు కట్టాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా కడితే మీకు రసవాదానికి ఉపయోగపడుతుంది. అన్ని రకరకాల మూలికలతో కడతారు కానీ పూర్తిగా ఉపయోగపడవు. ఇలా డెన్సిటీ ఉన్నటువంటి సత్తు కట్టుని అనేక రకాలుగా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు సత్తుని కరిగి ఆ సత్తు పౌడర్ని కరిగించి ఆ ప్రమిదతో సహా నూరాను. అది వాటర్లో వేసి బాగా కడగాలి. వాటర్లో వేసి కడిగిన తర్వాత ఈ పౌడర్ని వేరు చేస్తానికి సత్తు గుళికలు వచ్చినాయి. ఇక్కడ కట్టే ఇక్కడ ఆల్రెడీ సత్తు కట్టిపోయింది అప్పటికే, ఎందుకంటే చాలాసేపు కరగబెట్టాను వెలుగారం వేసి, కానీ పొగేం పోలేదు. ఇప్పుడు గుళికలు ఉంటాయి, చిన్న చిన్న రజన గుళికలు. వీటన్నిటిని కూడా ఆ ప్రమిద నుంచి వేరు చేస్తున్నాను, పౌడర్ నుంచి మట్టి నుంచి వేరు చేసి మరలా కరిగించుకోవాలి. చిన్న చిన్న గుళ్ళు వచ్చినాయి చూడండి సత్తు. ఇప్పుడు ఫస్ట్ సత్తు నేను కిందటి వీడియో చూడండి, ఆ సత్తు మూడు గ్రాములు తీసుకున్నాను, పాదరసం ఆరు గ్రాములు తీసుకున్నాం కదా. కాకపోతే ఆరు గ్రాములు కూడా వాడలేదు, ఇంకా మిగతా వస్తువులు కలిపాము. కేవలము ఒక మూడు గ్రాముల పౌడర్ వాడుంటాను సత్తు భస్మానికి. మూడు గ్రాములకి మనకి ఇప్పుడు ఈ సత్తు చాలా వరకు పోతుంది. ఎందుకంటే సత్తు అనేది నీచ మెటల్, అది ఉత్కృష్టంగా మారాలంటే గొప్పగా మారాలి, డెన్సిటీతో రావాలంటే సకానికి సగం తరుగు వస్తుంది సత్తు. సత్తు ఎప్పుడు త్రివంగాలు తరగాలి, త్రివంగాలు తరిగితేనే దాంట్లో కిలుంపోయినట్టు కుచింపు వస్తుంది. ఇప్పుడు సత్తుకి మనకు మనకి మూడు గ్రాములకు వచ్చేసి సత్తు ఒక్క గ్రాము దాకా రావచ్చు. ఇప్పుడు మనం డెన్సిటీది తీసుకుంటే డెన్సిటీ వచ్చేటప్పటికి ఒక గ్రాముకి వస్తుంది, అది గ్రామున్నర దాకా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మొత్తం పౌడర్ని అంతా వేరు చేశాను, గుళ్ళంతా వేరు చేస్తున్నాను. ఇనుప ప్రమిదలో వేసి కరిగిద్దాము. డెన్సిటీ ఇందులో పాదరసం కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇది ఒక రకమైన డెన్సిటీ మెటలు. ఇది డైరెక్ట్గా కూడా మనం తెలివిగా ఉంటే కలుపుకోవడానికి, లేకపోతే ఇదే సత్తుని కొంచెంగా ఏదైనా పాలు పడే మెడిసిన్ చేసుకుంటే సిల్వర్ పాలు మనకి సిల్వర్గాను వెళ్తుంది అదే సత్తు. రకరకాలుగా చేసుకోవచ్చు. సత్తు మీద నుంచి అనేక పనులు ఉన్నాయి. ఇంకా గుళ్ళన్నీ వేరాను. గుళ్ళు మొత్తం ఇప్పటికి మొత్తం ప్రమిదలంతా వేరు చేసి మట్టి అంతా వేరు చేసి ఓన్లీ గుళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఈ సత్తు ఇది మనకి మిగిలిన సత్తు. డైరెక్ట్గా నేను వెల్డింగ్ ఫ్లేమ్ తోటి కరగబెడతా ఉన్నాను. అది ఎంత కరిగినా మీకు ఎక్కడ పొగ చూపించదు, పేలదు, సౌండ్ చేయదు. అందులో నుండి ఆక్సైడ్ పొందు. మామూలు సత్తు కరగబెట్టేటప్పటికి పేలుతుంది, చట్ చట్మని పేలి మనకి ఎల్లోయిష్ బ్లూయిష్ ఫ్లేమ్ వచ్చి మంట వచ్చేసి పైకి ఆవిరైపోతుంది, చుట్టూ దూదిలాగా పోసేస్తుంది. కానీ ఇక్కడ ఏమీ లేదు. మీరు నోబుల్ మెటల్ గోల్డ్ ఎట్లనో సిల్వర్ ఎట్లనో ఈ సత్తు కూడా అంత నోబుల్గానే కరుగుతుంది. ఈ సత్తు కరిగేటప్పుడు పాకదు, నీట్గా కరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఒకసారి కరగబెడుతున్నాను, రెండోసారి మళ్ళీ రెండు మూడు సార్లు కరగబెడతాను నేను, ఒకసారి కాదు. డైరెక్ట్ ఫ్లేమ్ కరగబెడుతున్నాను. ఈ ఫ్లేమ్లో సత్తు ఏది ఆగదు, సీసం కూడా పొగలేసిపోతుంది. కానీ ఇక్కడ మన సత్తు కట్టిపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే మనం థౌజండ్ డిగ్రీస్ మెర్క్యూరీతో ఇంకా మిగతా పదార్థాలు కొన్ని ఉన్నాయి అవి కూడా కలిపాము, అన్నీ కలిపి ఎప్పుడైతే చేసామో ఆటోమేటిక్గా సత్తు ఇక్కడ నోబుల్ మెటల్ లక్షణాలకు వెళ్ళింది. ఇప్పుడు మీరు ఎంత డైరెక్ట్గా కరుగుతున్నానంటే అందులో డౌట్ కూడా లేదు. చాలా హై హీట్లో కరుగుతున్నాను. డైరెక్ట్ ఫ్లేము ఆక్సిజన్ సమక్షంలో కరిగిస్తున్నాను. అయినా కూడా అది ఆక్సైడ్ అవ్వదు, అవ్వకూడదు, అవ్వదు. ఇదే సత్తు కట్టు. ఇటు సత్తు కట్టును కొంతమంది పా తామ్రంలో వేసుకుంటారు, కాపర్లో, కొంతమంది రకరకాల ప్రయోగాలు చేస్తారు. అవి రకరకాలుగా. అది వైద్యులైతే సున్నం చేసుకుంటారు. కట్టిన సత్తు సున్నము చాలా మంచిది, వైద్యానికి చాలా బాగా పనిచేస్తుంది, వాదానికి కూడా పనిచేస్తుంది. రకరకాలుగా ఎవరెలా ఉపయోగించుకుంటారనేది వాళ్ళ గురువులు వాళ్ళకి తెలిసిన మార్గాలు. అయితే సత్తుకట్టు అనేది మెట్టు. ఇంకా మెట్టు ఎక్కిన తర్వాత అనేక రకాల మార్గాలు వాళ్ళు వెళ్ళాలి. ఇప్పుడు సత్తుకట్టును ఎంతసేపు నుంచి కరగబెడుతున్నారు మీరు అందరూ చూస్తున్నారు. చాలా డైరెక్ట్ ఫ్లేమ్లోనే కరగబెడుతున్నాను. ఇదంతా కరిగి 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 చాలా కరుగుతుంది. అది మామూలు సత్తు ఇంత హీట్ ఇచ్చేటప్పటికి ఇప్పటికి పేలి పగిలి ఆవిరైపోయి ఫేలం వచ్చేస్తుంది, బ్లాస్ట్ అయిపోతుంది. బట్ సత్తు చూడండి ఎలా నీట్గా కరుగుతుందో, నోబుల్ మెటల్ లాగా కుచింపుగా ఉంది.
తులానికి మూడు గ్రాములు వస్తుందండి. ఇది పక్కాగా ఉంటుంది. అయితే దీన్ని ఇంకా యాసిడ్ ప్రూఫ్ చేసుకోవాలి. నేను యాసిడ్ ప్రూఫ్ చేసే కెమికల్స్ ఏమి ఇందులో వేయలేదు. ఎందుకంటే యాసిడ్ ప్రూఫ్ చేయకుండా న్యూట్రల్ మెటల్ మాత్రం చేశాను. ఇది గీటు పెడితే గీటు చెరిగిపోతుంది, అలాగని పాలు చూపించదు, ఏముండదు, మెత్తగా ఉంటుంది. దీని నుంచి వైట్కి వెళ్ళొచ్చు, న్యూట్రల్ మెటల్ చేసుకుంటే ఎల్లోకి వెళ్ళొచ్చు. ఇది ఎవరు కావాల్సిన విధంగా వాళ్ళు వెళ్ళొచ్చు. ఇక్కడ డెన్సిటీ వచ్చింది కాబట్టి ఇబ్బంది ఏమీ కలిగించదు. దీన్ని సింధూరం చేసుకున్నా సున్నం చేసుకున్నా కూడా పని మంచిగా పని అవుతుంది. ఇక్కడ సత్తు లెగదు. చాలాసేపు నుంచి కరిగిస్తున్నాను. ఒక చేత్తో మొబైల్, ఒక చేత్తో కరిగించడం కొంచెం కష్టంగా ఉంది. అయినా కూడా మనకి దేవుడిచ్చింది రెండు చేతులే. నిత్యం ఎక్స్పెరిమెంటేషన్ సాగుతూ ఉంటుంది. డైరెక్ట్ ఫ్లేము సత్తు మీదే కొడతా ఉన్నాను. చూడండి, ఏ మాత్రం ఎక్కడ కూడా బ్లూయిష్ ఫ్లేమ్ కానీ, గ్రీనిష్ ఫ్లేమ్ కానీ, పేకి లేచిపోవటం కానీ, పొగలు రావటం కానీ, పేలటం కానీ, చుట్టూ సత్తు తగలబడేటప్పుడు చుట్టూ దూదిలా పోస్తుంది ఆక్సైడ్, అది కానీ ఏమీ లేదు. మన సత్తేనా అన్న భయం, డౌట్ వస్తుంది అనమాట. అంత బాగుంటుంది సత్తు. దీని నుంచి ఎల్లోకి వెళ్ళొచ్చు, వైట్కి వెళ్ళొచ్చు. అలాగే ఇంకా వైద్యులైతే మంచి మందులు చేసుకోవచ్చు. నా ఛానల్ కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ నిమిత్తం మాత్రమేనండి. ఇది ఎవరు చేయబాకండి, ఇవి కొత్త కొత్త వాళ్ళు ఎవరు చేసేదానికి కాదు. కేవలం గురువుల సలహాతో మాత్రమే చేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఒక్క సత్తుకట్టు చాలు. మనం లక్ష రూపాయలు కాదు కదా, రెండు లక్షలైనా కూడా ఖర్చు పెట్టి సత్తు మీద ప్రయోగాలు చేసుకొని ఒక్క సత్తుకట్టు సాధించుకుంటే దారి చూపించడానికి వీలవుతుంది. అనేక రకాలుగా కడతారు చాలామంది. కొంతమంది పాషాణాలు కడతారు, కొంతమంది ఆర్సెనిక్తో కడతారు. కానీ అవేమీ సరిగ్గా పనికిరావు. అలాంటి వాటితో కడితే కాపర్ మీద వేసినప్పుడు కాపర్ వైట్ వచ్చేస్తుంది, అది పనికిరాదు. ఇట్లాగా మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాదరసము పరిపూర్ణమైన కట్లు కట్టి ఇంకా మిగతా కొన్ని పాషాణాలు కలుపుకొని కట్టుకోవాలి. ఇప్పుడు నవాసారం వేసాను, కరిగిస్తున్నాను. ఆ పొగ నవాసారంది. నవక్షారం వేసి కరిగిస్తే బాగా తేటగా తెల్లగా వస్తుంది సత్తు. ఈ నవక్షారం వేసి కరిగిస్తూ ఉండాలి. సెల్ దాని మీద అక్కడ దగ్గరగా పెట్టడానికి కష్టంగా ఉంది, హీట్ ఎక్కువ ఉంది. ఈ నవక్షారం కొంచెం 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 గ్రాసం కొడుతూ వెళ్తే మనకి ప్రమిద నూరినటువంటి ఆ పౌడర్ కానీ మట్టి కానీ ఉంటే అది మొత్తం వెళ్ళిపోతుంది. చూడండి, తెల్లగా వస్తుంది. నవసారం కొడుతూ కరిగించుకుంటూ, నవసారం కొడుతూ కరిగించుకుంటూ ఉండాలి. అప్పుడు సత్తు మంచి తెల్లగా వస్తుంది. కట్టిన సత్తు ఇది. ఇది అగ్నిలోకి ఎగరదు. మళ్ళీ నవసారం వేసాను, మళ్ళీ కొడతాను. గుర్తుపెట్టుకోండి. చాలామంది వాట్సాప్లో అడుగుతూ ఉన్నారు, కొంతమంది ఫార్ములాలు కొన్ని తీసుకున్నారు, కొంతమంది చేసుకుంటూ ఉన్నారు.
అనేక రకాలుగా వాదులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మళ్ళా నవక్షారంతో మళ్ళీ కరిగిస్తూ ఉన్నాను. మూడోసారి ఇది నవక్షారం వేస్తూ కరిగిస్తూ ఉన్నాను. సో పొగ సెల్కి తగలకుండా జాగ్రత్త పడాలి, ఎందుకంటే సెల్ పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా హై టెంపరేచర్ వస్తుంది నా కటరు. ఇది ఫ్లేమ్ చాలా హై టెంపరేచర్ వస్తుంది. వాటికి వెండి రాగి కూడా కరిగిపోతాయి, అంత టెంపరేచర్ అది. ఇది లెంగ్ది వీడియో. ఎప్పుడు కూడా రసవాదంలో పరిపూర్ణంగా కట్లు చూపించండి అంటే కష్టం అండి. అది వాదంలో కూడా వైద్యంలో కూడా కట్లు అనేటువంటివి చాలా టైం తీసుకుంటాయి. అవి వీడియోలు పెట్టడం సాధ్యం కాదు. కానీ నాకు సాధ్యమైనంత వరకు కూడా వీడియోలో ప్రతి స్టెప్ మీకు చూపించాలనే ఉద్దేశంతో కొంచెం కొంచెంగా ఏది స్కిప్ చేయకుండా వీడియో లెంగ్త్ అవుతుంది చూడండి. ఇంకా రకరకాలుగా కట్టొచ్చు సత్తుని, అనేక రకాల సత్తు కట్టు కట్టుకోవచ్చు. కానీ పాదరసము కట్టిన పాదరసముతో కట్టినటువంటి సత్తు, అలాగే ఇందులో ఇంకా కొన్ని యాడ్ చేయటం కూడా జరిగింది. అవి కూడా యాడ్ అవ్వాలి. ఇవి యాడ్ అయితేనే మనకి కుచింపు అన్నీ వస్తాయి. సో రసవాదం అనేది గుప్తంగా ఉంది. చాలామందిని వాట్సప్ పెట్టండి, గ్రూప్ పెట్టండి, నేర్చుకుంటామంటున్నారు. కానీ నాకైతే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. అనుభవజ్ఞులు మాత్రమే రసవాదం చేసుకోవాలి, వైద్యం చేసుకోవాలి. నేనైతే ఎవరిని రసవాదం చేయమని ప్రోత్సహించను. దీనివల్ల చాలా సమస్యలు ఉన్నాయి. దీని తర్వాత ఏం చేస్తారో నాకు కూడా తెలియదు. ఈ సత్తుని సున్నం చేసుకుంటారు, కొంతమంది సింధూరం చేసుకుంటారు, ఆ తర్వాత వైద్యానికి వాడుకుంటారు, వాదానికి వాడుకుంటారు, ఇంకా రకరకాలుగా వాడుకుంటారు. ఇది ఎవరు ఏం వాడుకుంటారు అనేది వాళ్ళ యొక్క ఇష్టం మీద ఉంటుంది. ఇప్పటికి చాలాసేపటి నుంచి మీరు చూస్తూ ఉండొచ్చు, నేను డై డైరెక్ట్గా సత్తు మీదే కొడతా ఉన్నాను, ఫ్లేమ్ పెడుతున్నా, అయినా కూడా అది ఎక్కడా కూడా ఎగిరిపోవట్లేదు. అనుభవజ్ఞులకి నేను ఎక్కువ చెప్పే పని లేదు, వాళ్ళకి అర్థమవుతుంది. సత్తు డైరెక్ట్గా కొడతా ఉన్నా కూడా ఏమాత్రం అది పొగ రావట్లేదు. కానీ అప్పుడప్పుడు నవాసారం వేస్తున్నాను, నవాసారం పొగ వస్తూ ఉంటుంది. మళ్ళీ వేస్తూ ఉన్నాను నవసారం, మళ్ళీ కరిగిస్తూ ఉన్నాను. ఇలాగ సుమారుగా ఎప్పటికి మీరు వీడియో చూస్తే కనీసం ఐదు నిమిషాల నుంచి దాన్ని కరిగిస్తూనే ఉన్నాను. అది ఏమాత్రం ఎక్కడ కూడా బ్లాస్టింగ్ కానీ పొగ రావటం కానీ ఆక్సైడ్ అవటం కానీ జరగలేదు. నవక్షరం కూడా నిలబడింది అది. అందువల్ల ఈ సత్తు కట్టు మంచి నెంబర్ వన్ కట్టు విత్ డెన్సిటీ. ఈ సత్తు సత్తు టెంపరేచర్ కంటే కొంచెం హై లెవెల్లో కరుగుతుంది. ఇది పాలిచ్చే మెడిసిన్ వేసుకుంటే సిల్వర్గా మారుతుంది. కలర్ ఇచ్చుకుంటే దీనికి కలర్ ఇచ్చుకొని ప్రూఫ్ చేసుకుంటే ఇది అసలు ఒరిజినల్గా కూడా మారే అవకాశాలు ఉంటాయి. దీన్ని సింధూరించుకొని గోల్డ్కి కలుపుకుంటే అట్లా కూడా క్యారెట్ పెంచుకోవడానికి బాగుంటుంది. ఇంకా రకరకాలు మీరు సత్తును కనుక డెన్సిటీ తేకుండా సున్నం చేసినా సింధూరం చేసినా పనులు చేయదు, చేసినా అది మిషన్ టెస్టులకు రావు. సో అనేక రకాల సమస్యలు.
ఇప్పటికే ఐదారు సార్లు సత్తుని కనీసము ప్రతిసారి ఐదేసి నిమిషాలు చొప్పున కరిగిస్తూ కరిగిస్తూ వెలిగాను. కొంచెం ఫస్ట్ టైం వేశాను, తర్వాత నుండి నవాసారం వేస్తూ కరిగిస్తూ కరిగిస్తూ వెళ్ళాను. ఈ లాస్ట్కి వచ్చిన బిట్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న బిట్లు ఉన్నాయి కానీ నా బిట్ తీసుకోను. ఇప్పటికీ ఇది సత్తు పరిపూర్ణంగా కట్టింది. అయితే తెల్లగా ఉంది, బాగుంది. ఇది పగులుతుందా సాగుతుందా దీన్ని టెస్ట్ చేద్దాం. పగిలితే సత్తు సరిగా పనికిరాదు, అంటే అది సున్నం చేసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. పగలకపోతే మెటల్ని మనం డైరెక్ట్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవడానికి కూడా పనికొచ్చే అవకాశాలు ఉన్నాయి. సుత్తుతో కొడుతున్నాను కానీ ఎక్కడ పగులలేదు, మెత్తగా ఉంది. కొన్ని శంకుపాషాణాలు లేకపోతే ఏయో ఇంగిలీక లేకపోతే కొన్ని ఏయో కట్లు కడతారు వాటితో, ఆర్సెనిక్తో వాటి కూడా కట్టచ్చు, కానీ అవి పగులుతాయి. మనిషిలో తాళకాలు వీటితో కట్టిన సత్తులు సరిగ్గా పని చూపించవండి. మనం దేంతో కట్టాలంటే దాంతోటే కట్టాలి, అదే తెలిసి ఉండాలి. ఆ విద్య గురువులకు మాత్రమే తెలుస్తుంది, దేంతో కడితే ఏం పని చేస్తుంది అనేది. ఆ గురువుల దగ్గర ఎంత కష్టపడైనా నేర్చుకోవాలి. ఏదో రకంగా విద్య ఒక విద్యను మనం నేర్చుకోవాలి. ఇది మళ్ళీ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మెత్తగా ఉంది, కొడతా ఉన్నాను, మళ్ళీ కొడదాం. అది సాగుతూనే ఉండాలి, ఎక్కడ పగలకూడదు. పగిలిపోతే అది మనకి ప్రక్రియ సరిగ్గా జరగదని అర్థం. సత్తు కళంక కాకుండా మెత్తగా ఉండాలి. అప్పుడు దీనికి ఇది న్యూట్రల్ మెటల్ అవుతుంది. ఇప్పుడు ఇది న్యూట్రల్ మెటలే. దీన్ని గీటు పెట్టి యాసిడ్ ఇస్తే పాలు రావు, మెట చెరిగిపోతుంది. దీనికి పాలు మెడిసిన్ ఎక్కిస్తే వైట్ అవుతుంది, వైట్గా మార్కెట్ చేసుకుంటారు. కలర్ ఇస్తే ఎల్లోగా మార్కెట్ చేసుకోవచ్చు, లేదా దీన్ని సింధూరించుకొని బీజానికి ఇచ్చుకోవచ్చు. అనేక రకాల పనులు ఉంటాయి. సత్తుకట్లు చాలా తక్కువ మంది దగ్గర ఉన్నాయి. రసవాదులు కూడా అనేక రకాల కట్లు కడతారు, కానీ పరిపూర్ణమైన పని చూపించదు. కొంతమంది ఉప్పులతో కడతారు, కానీ అది కూడా డెన్సిటీ రాదు. కాబట్టి యూట్యూబ్లో చాలామంది చూపించారు, కానీ చూడండి సత్తు కట్టు గీటికి నిలబడదు ఫస్ట్ ఇప్పుడు. ఎందుకంటే గీటికి ఆపేటువంటి మందు నేను వేయలేదు, నేను ఎక్కడి వరకే నాకు తెలుసు, ఇక్కడి వరకే చేస్తాను. దీని తర్వాత ఎవరైనా కావాల్సిన వాళ్ళు తెలుసుకుంటే చేసుకోవచ్చు. ఇదే సత్తుకట్టు. మరల కరిగిచ్చాను, మరల పోస్ట్ చూడండి, చాలా బాగుంటుంది.